ఇక్కడ చూడండి ఏ విధంగా శిల్పాలను చెక్కారో, బలి చెక్కారు అమిగోస్. బా బా బా, ఈ శిల్పాలు ఒక ఎత్తు అయితే పక్కనే చూసుకుంటే మళ్ళా మినియేచర్ ఆర్ట్ ఎలా కట్టుంటారో చూడండి. మళ్ళా పైన డెకరేషన్ డెకరేషన్గా బాగుంది కదా. ఆమె అరుస్తుంది, నేను అరుస్తున్నా. లోపల చూసుకుంటే మనకి మొదటి తీర్థంకరుడు రిషభనాథుడైతే కనిపిస్తున్నాడు. చూస్తున్నారు కదా, దర్శనం అయితే చేసుకోండి. ఇక్కడ చూసుకుంటే మన కళ్ళ ముందర ఉంది ముప్పై నాలుగో గుహ మిగోస్. చూస్తున్నారు కదా, చిన్న గుహ మాదిరిగానే ఉంది. లోపల చూసుకుంటే ఏ విగ్రహము లేదా మిగోస్. అటుపక్క ఇటుపక్క ఇటుపక్క చూసుకున్న స్తంభాలే. ఓకే ఓకే ఓకే, లోపల వచ్చి వర్ధమాన్ మహావీరుడు లాగా ఉన్నాడు. చూద్దాం అమిగోస్ దగ్గరికి వెళ్ళి ఎవరో. కేవ్ నెంబర్ థర్టీ ఫోర్ చూడ్డానికి చిన్నగా చాలా చాలా బాగుంది. చాలా స్తంభాలు అయితే ఉన్నాయి చిన్న చిన్న డిజైన్స్తో. లోపల చూసుకుంటే మనకి రిషభనాథుడి విగ్రహం అయితే కనిపిస్తా ఉంది. ఈ రిషభనాథుడు ఎవరంటే అమిగోస్ ఇరవై నాలుగు తీర్థంకరాస్లో ఒకరు. అంతే అమిగోస్, నా పేరు దయా, నేను ఒక ఫుల్ టైం ట్రావెలర్ని. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి అమిగోస్. తెలుసు కదా, My Safarnama అంటే కేవలం నా ప్రయాణమే కాదు, చూస్తున్న మీ ప్రయాణం కూడా. నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ్.